నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెజెంట్ నేను ఏ బ్లౌజ్ అయితే వేసుకున్నానో దీంట్లో కలర్స్ విత్ కస్టమైజేషన్తో చూపిస్తున్నాను. మీకు మీటర్స్లో కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను, ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను. మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేయండి. డిస్పాచ్ చేసిన తర్వాత మీకు ట్రాకింగ్ డీటెయిల్స్ అనేది వస్తాయి. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ప్యాకెట్ ఓపెన్ చేయకముందు నుంచి కూడా ప్యాకెట్ అనేది క్లియర్గా చూపిస్తూ వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వస్తే అది వీడియోలో ఉంటే రిటర్న్ తీసుకుంటాం. ఎడిటింగ్ కటింగ్ ఉండదు వీడియో కూడా. సో లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. ఇది ఆర్డర్ ప్రాసెస్. ఫస్ట్ ఈరోజు మనం చూపించే బ్లౌజెస్ కలెక్షన్ అయితే ఇవన్నమాట. Different different models, different different hangings, అంతా యూనిక్ ప్యాటర్న్ అండి. సో ఒక్కొక్కటి వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఏ సైజ్ కావాలి అన్నా మేము కస్టమైజ్ చేసిస్తాము. సో మీకు ఏ సైజ్ కావాలి అన్నా మేము కస్టమైజ్ చేసిస్తాము. ఇలాగా ఫస్ట్ వచ్చేసి లావెండర్ అండి, ఇంకా పువ్వు కలర్ అంటాం కదా, లైట్ లావెండర్ షేడ్ అదనమాట. ఇలా తీసుకున్నాను. దీంట్లో ఆల్ కలర్స్ ఉన్నాయి మనకి మామూలుగా అయితే. ఇవన్నీ గుంటూరు నుంచి మాధవి గారు అయితే ఆర్డర్ చేశారు. మన దగ్గరికి వచ్చి మరీ పర్చేస్ చేసి ఆర్డర్ చేశారు. Thank you so much అండి మాధవి గారు. తన ఆర్డర్స్ అనమాట. మొత్తం ఆల్ కలర్స్ తో బ్లౌజెస్ అయితే డిజైన్ చేసి ఇవ్వండి, మీకు నచ్చిన మోడల్ పెట్టమని చెప్పింది. సో నేను ఇలా డిజైన్ చేశాను. సో నేను ఇలా డిజైన్ చేశాను. దీన్ని గమనించవచ్చు. ఫ్రంట్ నెక్ ఇలా పూర్తిగా కట్ వర్క్ విత్ నీట్గా పై పైపింగ్ తీసుకున్నాను చూడొచ్చు. ఫినిషింగ్ అంత ఎంత బాగుంది అనేది, నీట్ ఫినిషింగ్ ఉంటుంది అనమాట. అండ్ హ్యాండ్ మోడల్ ఏంటంటే ఇది చిన్నదిగా, చాలా చిన్నది, ఇలా చూస్తే అర్థమవుతుంది. చిన్న కట్ వర్క్ సింపుల్గా ఇక్కడ ఒక కట్ వచ్చింది, ఇక్కడ దాకా వచ్చి ఒక కట్, ఒక చిన్న బాల్ అయితే హ్యాంగ్ చేశాను. కొంచెం డిఫరెంట్ అండ్ యూనిక్గా తీసుకున్నాను. సేమ్ విత్ పైపింగ్తో ఇచ్చేసాను. హ్యాండ్ కట్ కూడా చూడొచ్చు, కొంచెం జస్ట్ కనిపించి కనిపించినట్టుగా కట్ వర్క్ అనేది తీసుకున్నాను అనమాట. And back neck, back neck కూడా ఫ్రంట్ నెక్ లాగే సేమ్ ఇలా కట్ వర్క్ తో తీసేసుకున్నాను. బ్యాక్ ఓపెన్ అండి, with princess cut with padded. మీకు మీటర్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను, విత్ స్టిచ్చింగ్ తో కావాలి అన్న చేస్తాను. ప్రైస్ వచ్చేసి మీరు కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇస్తామండి. మీకు ఏ సైజ్ కావాలంటే అది చేసిస్తాము. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా తీసుకున్నాను. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి అండి, యూనిక్ స్టైల్ తీసేసుకున్నాం. అన్ని హ్యాంగింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఇలా వస్తుంది అనమాట. అండ్ మార్జిన్ కూడా ఏంటంటే చాలా ఎక్కువగా మార్జిన్ ఉంటుంది. అండ్ లైనింగ్ కూడా ఏంటంటే డబల్ లైనింగ్ అనేది యూస్ చేస్తాం. ప్రీమియం క్వాలిటీ, మంచి క్వాలిటీలోనే డబల్ లైనింగ్ అనేది యూస్ చేస్తాం. టూ లైనింగ్స్ వేస్తాం ప్రతి దానికి కూడా. అండ్ సేమ్ దీంట్లోనే బ్లాక్ కలర్ అండి. నెక్ చూడొచ్చు, జస్ట్ రౌండ్ నెక్ లోనే చాలా డిఫరెంట్ గా తీసుకున్నాను. ఇలా కట్ వచ్చి ఇక్కడ వచ్చి ఇలా రౌండ్ వస్తుంది. కొంచెం డిఫరెంట్ అండ్ యూనిక్ స్టైల్లో తీసుకున్నాను. అండ్ బ్యాక్ నెక్ కూడా గమనించవచ్చు మీరు, ఇక్కడ వరకు వచ్చి ఇలా కట్ వచ్చి ఇక్కడికి వస్తుంది. బ్లాక్ బ్లాక్ కదా మొత్తము, అంత నీట్గా అర్థమవుతున్నట్లు కదా లేదు నెక్ అయితే. ఇది కూడా బ్యాక్ ఓపెన్, అన్ని కూడా డిఫరెంట్ అండి. నెక్స్ అయితే చాలా యూనిక్గా తీసేసుకున్నాను. అండ్ ఫ్రంట్ వచ్చేసి princess cut with padded. Hands కూడా ఏంటంటే ఇలా చిన్న కరువు ఇచ్చేసాను, మిడిల్లో ఒక చిన్న బాల్ అయితే హ్యాంగ్ చేశాను. ఇంకా పార్టీ వేర్ కలెక్షన్ అండి.
ఈ శారీకి ఇది సూట్ అవుతుంది, ఇది సూట్ అవ్వదు అనుకుండా ఉంటున్నాయి అనమాట. చాలా బాగున్నాయి అన్ని కలర్స్, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. అండ్ హ్యాంగింగ్స్ హ్యాంగింగ్స్ వచ్చేసి నేను ఇలా తీసుకున్నాను. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ స్టైల్స్ తీసుకున్నాను. హ్యాంగింగ్స్ అయితే ఒక్కటి పెట్టినదే సేమ్ మోడల్ ఇంకొక దానికి అసలు కంటిన్యూ చేయలేదన్నమాట. చాలా డిఫరెంట్ గా తీసుకున్నాను. అండ్ సేమ్ దీంట్లోనే pink colour, pink colour neck చూసారా, నెక్ వచ్చేసి ఇలా తీసేసుకున్నాను, కట్ వర్క్ వచ్చేలాగా ఇట్లా కట్. సెకండ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్, ఇక్కడికి వచ్చేసరికి కొంచెం క్రాస్ తిరుగుతుంది, ఇలా వచ్చి ఇలా క్రాస్ తిరుగుతుంది అనమాట. ఇలాగా వచ్చేసి కొంచెం డిఫరెంట్ గా ఇక్కడ వరకు హైట్, ఇక్కడ పోయేసరికి కొంచెం డౌన్ తిరిగి ఇక్కడికి వచ్చేసరికి కొంచెం జస్ట్ కొంచెం పైకి వస్తుంది, కొంచెం డిఫరెంట్ గా అనేది తీసుకున్నాను. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా తీసుకున్నాను హెవీ లుక్ తోటి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్యాటర్న్ లో అయితే హ్యాంగింగ్స్ కానీ నెక్స్ కానీ తీసుకున్నాను. అన్ని కూడా అండి పక్కా పార్టీ వేర్ కలెక్షన్. నెక్స్ట్ వచ్చేసి రెడ్. ఇప్పుడు నేను వేసుకున్న శారీ కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్ అండి. వేసుకున్న శారీ వచ్చేసి ప్యూర్ డైబుల్ శారీ అండి. ఒకవేళ శారీ కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవైతే ఫుల్ థాన్స్ అన్ని కూడా మన దగ్గర ఉండి డైయింగ్ చేయించాను, చాలా కలర్స్ చేయించాను. ముందు ముందు వీడియోస్ లో అప్లోడ్ చేస్తాను. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా అనమాట, రెడ్ కలర్ ఇలా తీసుకున్నాను. నెక్ వచ్చేసి ఈ నెక్ తీసేసుకున్నాను. అండ్ బ్యాక్ నెక్ కూడా చూడొచ్చు, ఇలానే సేమ్ ఫ్రంట్ ఏదైతే తీసుకున్నానో సేమ్ బ్యాక్ కూడా అదే తీసుకున్నాను. ఇంకా ఈ క్లిప్స్ పెట్టడం వల్ల కొంచెం మనకి నెక్ అయితే కొంచెం అర్థం అవ్వట్లేదు కదా, ఇలా పెడితే బాగా అర్థమవుతుంది. కానీ క్లిప్స్ ఉండడం వల్ల కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంది. బ్యాక్ నెక్ కూడా ఇలా వస్తుంది మనకి, with princess cut with padded అండి అన్ని కూడా. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా తీసుకున్నాను, డిఫరెంట్ గా చూడొచ్చు. ఒకదానికి పెట్టిన హ్యాంగింగ్స్ ఇంకో దానికి పెట్టలేదు. మీరు ఇలా నచ్చింది అంటే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు దగ్గరలో ఉండే టైలర్స్ తోటైనా డిజైన్ చేయించుకోవచ్చు అండి. మన క్లాతే కాదు, మీ దగ్గర ఏదైనా క్లాత్ ఉన్నా సరే. హ్యాండ్ అయితే ఇలా పెట్టేశాను, జస్ట్ నార్మల్ హ్యాండ్ అనేది పెట్టేశాను. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్యాటర్న్, అన్ని princess cut with padded. Main చాలా వరకు మాక్సిమం అన్నిటికీ ఫినిషింగ్ నీట్గా సీక్వెన్ కదా, మనకి ఇక్కడ నెక్ దగ్గర గుచ్చుకొని ఇరిటేషన్ లేకుండా ఉంటుంది అని చెప్పి అన్నిటికీ ఇన్నర్ పైపింగ్ వేయించాను, నీట్గా ఉంటుంది అని చెప్పి. చాలా హార్డ్ వర్క్ అండి ఇలా సీక్వెన్ వాటికి ఇన్నర్ పైపింగ్ అంటే చాలా hard work. Next and next వచ్చేసి ఇలా అనమాట వస్తుంది front neck, princess cut with padded, అన్ని థర్టీ సిక్స్ సైజెస్ బ్లౌజెస్ అండి. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది మీకు. ఒకవేళ బ్యాక్ నెక్ కానీ ఫ్రంట్ నెక్ కానీ బ్లౌజ్ లెంత్లు మీకు ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే రిక్వైర్మెంట్ ప్రకారంగా చేసిస్తాము. ఇది వచ్చేసి చూడొచ్చు, ఎక్కువ కరువు వచ్చేలా పెట్టి ఇక్కడ ఒక బాల్ పెట్టేశాను. అండ్ హ్యాంగింగ్స్ చూపించేది లేదు కదా, ఇలా తీసుకున్నాను. హ్యాంగింగ్స్ వచ్చేసి మీకు ఎలా రిక్వైర్మెంట్ ఉంటే అలా చేసిస్తామన్నమాట. నెక్ ప్యాటర్న్ కానీ బ్లౌజ్ లెంతులు సైజులు మీకు ఎలా కావాలి అంటే అలా చేసి డిజైన్ చేసి పంపిస్తాం. ఓన్లీ క్లాత్ కావాలి అన్నా ఇస్తాను. మీటర్ ప్రైస్ అయితే ఇది నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. టోటల్ గా కలర్స్ అయితే ఇవ్వండి. వీటిలో మీకు ఏది కావాలి అన్నా బ్లౌజ్ కానీ, ఇప్పుడు శారీ వేసుకున్నాను కదా, ఈ శారీలో ఏదైనా కలర్స్ కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. సండేస్ అండ్ ఫెస్టివల్ అయితే మెసేజెస్ రిప్లై ఇవ్వబడదండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. అండ్ షాప్ టైమింగ్స్ కూడా morning eleven to evening seven వరకు అనమాట. Thank you.